హలో అండి, welcome to Satya's home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఆల్రెడీ ముందు వీడియో పెట్టానండి, పార్ట్ 1, part 2 ఇది. ఏంటంటే పిల్లల్లో దగ్గు, జలుబు, శ్లేషం, గురక ఇలాంటివి తగ్గాలంటే తులసాకుతో అయితే ఒక రెమెడీ చెప్పాను చూడండి, ట్రై చేయండి. అలాగే ఇలా కూడా చేయొచ్చండి. ఏంటంటే వేడి నీళ్ళు ఒక 2 గ్లాసులు వాటర్ పెట్టి అందులో అల్లం చితక్కొట్టేసి వేసేయాలండి. అలాగే తులసాకన్నా వేసుకోవచ్చు, లేదన్నా పుదీనా అన్న వేయొచ్చండి. అలా వేసేసి ఒక 2 గ్లాసుల వాటర్ని కూడా ఒక గ్లాస్ కింద మరగబెట్టేయాలన్నమాట. బాగా అల్లం రసం, పుదీనా టేస్ట్, ఆ ఫ్లేవర్ అంతా అందులోకి వాటర్లోకి దిగాలన్నమాట. అలా చేసిన తర్వాత దాన్ని వడకట్టేయాలి. అలా వడకట్టేసిన తర్వాత ఒక నిమ్మ చెక్క పిండి వేయాలండి. అలా పిండేసి హనీ అయితే వేసుకోవాలి. ఒకటి లేదా 2 స్పూన్లు అయితే వేసేసి కలిపేసి గోరువెచ్చగా ఉండగా, బాగా చల్లారనివ్వకూడదు, అలా అని మరీ వేడిగా పెట్టకూడదు. గోరువెచ్చగా ఉండగా పిల్లలకైతే పట్టించేయండి. అసలు చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఇంప్రూవ్ అయితే కనిపిస్తుంది. మా పిల్లల్లో అయితే నేను అలాగే వాడతాను. ఇంకా ఎవ్రీడే అయితే నేను వేస్తూ ఉంటాను. ఎందుకంటే వింటర్ సీజన్ వచ్చిందంటే మా పిల్లలకి విసిగిస్తూనే ఉంటుంది అన్నమాట అండి. జలుబు, దగ్గు, గురక, ఇంకా శ్లేష. మా చిన్నోడు అయితే బాగా ఎక్కువగా ఉంది మా వాడికైతే. ఇంకా వింటర్లో మనకన్నా మంచిదండి పిల్లలనే అక్కలు చాలా మంచిది మనకు కూడా. కొంచెం ఘాటుగా ఉంటుంది, వాళ్ళు తాగనని అంటారు కానీ తప్పదు, వేయాల్సిందే. ఏదో ఒకటి చెప్పి నేనైతే పట్టించేస్తానండి, వదలను. మా చిన్నోడు ఎక్స్ప్రెషన్ చూడండి, అసలు వాడైతే తాగలేకపోయాడు పాపం, ఘాటు ఘాటుగా ఉండి తులసాకు అలాగే తినలేకపోయాడు అప్పుడు. కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. మన తులసాకు వేసిన వీడియో కూడా పెట్టాను చూడండి ఒకసారి. ఆ రోజైతే బాగా ముమ్మరంగా ఉంది, ఇంకా శ్లేషం కక్కుతూనే ఉన్నాడు, వాంతులు చేసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడైతే చాలా ఇంప్రూవ్ అయ్యిందండి. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే అల్లం అనేది ఇమ్యూనిటీ పవరే కాబట్టి జలుబున్నా జలుబు లేకపోయినా వింటర్ సీజన్లో మనం ఇలా పట్టించే వాళ్ళ పిల్లల దగ్గరికి ఏ జబ్బులు దరిచేరవండి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే నేను ఇలా హోమ్ రెమెడీసే వాడుతూ ఉంటాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.